యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి పదిహేడవ వచనం వరకు. మొదటి వచనంలో క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అనే మాటను చూడొచ్చు. శిక్షా విధి అని అంటే న్యాయస్థానంలోనికి తీసుకొని వచ్చి నిలబెట్టిన తర్వాత ఆ న్యాయ స్థానంలో కూర్చున్న న్యాయాధిపతి ఆయన మన స్థితి అంతా విని చివరిలో ఎప్పుడైతే మనం దోషులం కాదు అని మన రుణపత్రాన్ని తీసేస్తాడో, చివరిలో మనం దోషులం కాదు అని చెప్పి ఎప్పుడైతే మనల్ని నిర్దోషులుగా ఎంచి పంపించేస్తాడో దాన్ని నిర్దోషులము అని అంటున్నారు, లేక శిక్షా విధి అని అంటున్నారు. శిక్ష అని అంటే న్యాయం తీర్చబడిన తర్వాత ఇచ్చేది. కనుక ఇక్కడ మొదటి వచనం చెప్తున్న మాట యేసుక్రీస్తు ప్రభువునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అనంటే ఇది రక్షణ యొక్క కూల్చబడలేని స్థితి, రక్షణ యొక్క శాశ్వతమైన స్థితి గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ అంటున్న మాట ఏంటంటే మనం యేసు ప్రభులో ఉన్నందుకు, యేసు క్రీస్తు ప్రభులో మనం వచ్చినందుకు మనం శిక్షా విధి నుంచి తప్పించబడతా వచ్చాం. ఒక దినాన్న ప్రభు ముందు నిలబడినప్పుడు ఆయన మన పాపాలన్నీ చూసిన తర్వాత మనం క్రీస్తులో ఉన్నది చూసి మన మీద ఏ శిక్షావిధి లేకుండా ఆ దినాన్న తీసేస్తాడు. రెండో వచనంలో అధికారం కలిగిన మూడు విషయాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకటి అధికారం కలిగిన ఆత్మ, రెండోది అధికారం కలిగిన పాపము, మూడోది అధికారం కలిగిన మరణము. ఈ మూడిటికి అధికారం ఉంది. అయితే ఎప్పుడైతే మనం ప్రభుని నిజంగా ఆనుకుంటామో, అప్పుడు ప్రభు మీద నిజంగా ఆధారపడతామో, ఈ ఆత్మ యొక్క శక్తి అన్ని శక్తుల కంటే బలమైంది, మరణం యొక్క శక్తి కంటే బలమైంది, అంతేకాకుండా ఇది పాపం యొక్క శక్తి కంటే బలమైంది. కనుక ఈ రెండు శక్తుల కంటే బలమైంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పాపములో నుంచి, మరణంలో నుంచి విడిపించగలిగిన వాడుగా ఉంటున్నాడు. మనలో పనిచేసే శక్తి యేసుక్రీస్తు ప్రభు పాపం ఒక్క పాపం కూడా చేయకుండా కాపాడింది. మనలో పనిచేస్తున్న శక్తి దిగువ పాతాళం నుంచి సర్వోన్నతుడైన దేవుని సింహాసనం వేటికి యేసు ప్రభుని ఎత్తినట్టు మనము చూడొచ్చు. కనుక పరిశుద్ధాత్మ దేవుని శక్తి మనకి ఎంతైనా సరిపోతుంది. మూడవ వచనంలో అంటున్నాడు, మన లోపల ఏదైతే పాపపు నియమం ఉందో ధర్మశాస్త్రం రావడం బట్టి ఈ పాపపు నియమం ఎక్కడికి పోలేదు. ధర్మశాస్త్రం ఈ పాపపు నియమం మీద ఏ ప్రభావం చూపెట్టలేకపోతా వచ్చింది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రియ కుమారుని ఆయన పంపించడం బట్టి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు అన్ని ఆజ్ఞలు పాలిస్తా వచ్చాడు. అన్ని ఆజ్ఞలను పాలించి ఆయన మనకి బదులు మన స్థానంలో చాలా సాఫీగా మనల్ని నీతిమంతుడుగా తీర్చగలుగుతా వచ్చాడు. అయితే వీళ్ళు ఆత్మ ద్వారా నడవబడుతున్న వారు, శరీరం ద్వారా నడవబడుతున్న వారు కాదు అని చెప్తా ఉంటున్నాడు. ఎవరైతే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారో వాళ్ళు దేవునికి పిల్లలు అవుతారు అని బైబిల్ చెప్తా ఉంది. ఈ భాగంలో ఆయన ఐదు ఆరు వచనాల్లో చెబుతా ఉంటున్న మాట, ఎవరైతే శరీర కార్యాల మీద మనసుంచుతో, అంటే those who have the outlook of the flesh, అంటే శరీరం ద్వారానే చూస్తారు, శరీర ఉద్దేశాలు నెరవేరుస్తారు, శరీర సంతోషం కొరకు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు కేవలం శరీర దృక్పథంలో మాట్లాడతారు, శరీరంలాగా ఆలోచిస్తారు, శరీరాన్ని సంతోషపెట్టే వారిగా ఉంటారు. ఇట్టి వారి ఇట్టి ఈ బలం నుంచి మనకి విడుదల లేక ఆయన యేసుక్రీస్తు ప్రభుని పంపిస్తా వచ్చారు. యేసు ప్రభు వారి ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి మనకి బదులు ఆయన సిలువెక్కుతా వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభు వారి మరణం తర్వాత ఇప్పుడు రాయబడుతున్న మాట ఏంటి అని అంటే, ఈ ఈ యొక్క శరీరం యొక్క దృక్పథం అంతా మరణానికి నడిపిస్తుంది. అయితే ఆ పరిశుద్ధాత్మ దేవుని కార్యము ఇది జీవము సమాధానానికి నడిపించేదిగా ఉంటుంది. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, ఎప్పుడైతే మనము దేవుని ఆత్మ ద్వారా నడిపించబడే వారిగా ఉంటామో అప్పుడు మన దృష్టికోణం మారిపోతుంది. మన దృష్టి మారాలి, ఖచ్చితంగా మన దృక్పథం మారాలి. ఉట్టి పనులు మారితే లాభం లేదు, ఉట్టి క్రియలు మారితే లాభం లేదు, ఉట్టి పై పైన వైఖరి మారితే లాభం లేదు. కానీ లోతుల్లో లోతుల్లో మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభువు మన ఆంతర్యాన్ని మారుస్తూ ఉంటున్నాడు, మన దృష్టి కోణాన్ని మారుస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు మనం ఏమాత్రం శరీరాన్ని సంతోషపెట్టాలి, శరీర విషయాల మీద మనసు పెట్టి ఆ దృష్టి కోణం నుంచి చూడం. ఇప్పుడు మనం చూసే దృష్టే మారిపోతా వచ్చింది. మనము దేవుని దృష్టి నుంచి చూసేవారిగా ఉంటాం. ఎందుకంటే ఎవరైతే వారి మనస్సు భూమి మీద ఈ భౌతికమైన విషయాల మీద నిలుపుతారో అట్టి వారు దేవుణ్ణి దేవునికి ఎన్నడూ లోబడలేరు, దేవుణ్ణి సంతోషపెట్టలేరు. ఇది చాలా కీలకమైన మాట. ఈ ఈ అధ్యాయంలోనే ఆత్మ అనే పదం కొత్త నిబంధన అన్ని అధ్యాయాల కంటే ఎక్కువసార్లు ఇక్కడే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పరిశుద్ధాత్మ దేవుని కార్యాల గురించి మాట్లాడే అధ్యాయం గురించి బైబిల్ పండితులు దీన్ని పౌలు యొక్క పెంతెకోస్తు అని పిలుస్తూ ఉంటారు. దేవుని ఆత్మ ఎప్పుడైతే మనలో ఉంటారో ఆయన మనం చూసే దృష్టిని మార్చేస్తాడు, మనం మనం ఆలోచించే విధానాన్ని మార్చేస్తాడు. ఎప్పుడైతే అది మారిపోతుందో అప్పుడు మన నడక ఆటోమేటిక్గా మారిపోయేదిగా ఉంటుంది. ఇప్పుడు అంటున్నాడు, ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతా ఉంటున్నారో వాళ్ళు దేవుని పిల్లలు అవుతారు. అంటే ఇది దేవుణ్ణి కలవడం అనేది ఒక్కసారి జరిగిపోయేది కాదు, కానీ ఆయన దగ్గరకు వచ్చి ఆయన కలిసిన తర్వాత ఇది ఒక నిమిషంలో తీసుకునే తాత్కాలికమైన తీర్మానం కాదు, కానీ జీవితాంతం ఆయనతో ఉండే సంబంధం. కనుక జీవితాంతం ఆయనని అతుక్కొని ఆయనకి దగ్గరగా ఉండాలి అని అంటే ప్రస్తుతము ఆత్మ ద్వారా నడిపించబడే వారిగా ఉండాలి. ఎవరైతే క్రీస్తు యొక్క ఆత్మ లేరో వాళ్ళ క్రీస్తుకి సంబంధమే లేదు. భక్తి మనల్ని ఆయనతో సంబంధం పెట్టదు, మనం అనుకునేది మనం ఆయనతో సంబంధం పెట్టదు. కానీ మన లోపల ఉంటున్న వాస్తవమైన పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఆనాడు ఉంటున్న ఆనాడు శిలువ మీద ప్రాణం పెట్టి తిరిగి లేచి సింహాసనం మీద కూర్చున్న ఆ యేసు ప్రభుకి సంబంధం సమకూర్చేవాడిగా ఉంటాడు. కనుక ఆత్మ ద్వారా నడిపించబడ్డం, ఆత్మ ద్వారా వినడం, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలకి ప్రాధాన్యత ఇవ్వడం మనం చూడొచ్చు. పదకొండవ వచనంలో అంటున్నాడు, కాబట్టి యేసు ప్రభుని ఏ ఆత్మ అయితే లేపుతా వచ్చారో ఆ ఆత్మ మనలో కూడా ఉంటా ఉంటున్నారు. అతి కింద భాగం పాతాళం నుంచి అత్యున్నతమైన భాగం తండ్రి కుడి పార్శ్వాన్ని ఇంత దూరం ఏ ఆత్మ అయితే లేపుతా వచ్చారు అంటే మరణం యొక్క పాశం నుంచి, మరణం యొక్క ప్రభావం నుంచి, పాపం యొక్క ముళ్ళు మరణం, ఆ మరణం యొక్క ఛాయ నుంచి ఏ ఏ ఆత్మ అయితే యేసు ప్రభుని బయటికి తీసుకొని వచ్చారు అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కూడా ఉన్నారు అని మాట్లాడుతున్నాడు. ఆయన నేడు మన యొక్క మృతతుల్యమైన దేహాలను ఆయన మనల్ని కూడా లేపగలడు. యేసు ప్రభుని కింద నుంచి పై వరకు లేపాడు, మనల్ని కూడా లేపగలడు. పదమూడవ వచనంలో అంటున్నాడు, కాబట్టి శరీర క్రియలను ఆత్మ ద్వారా చంపిన ఎడల మీరు జీవించెదరు. ఇక్కడ శరీరం అన్న అంటే పాపపు దృష్టికోణం అదన్నా నిలబడాలి, లేకపోతే మన మన ఆత్మీయ స్థితి అన్నా నిలబడాలి, అదన్నా ఇదన్నా. కనుక ఇంకా మనము ఒకవేళ ఆత్మీయంగా బ్రతకాలి అని అంటే ఇప్పుడు పాపమును తగ్గిస్తే, పాపాన్ని తప్పించుకుంటే కాదు. విజయవంతమైన జీవితం అంటే తగ్గించుకోవడమో, పారిపోవడమో, మర్చిపోవడమో కాదు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళారు. గొలియాతు వచ్చి ఎప్పుడైతే కేకలేశాడో వీళ్ళందరూ పారిపోతా వచ్చారు. పారిపోవడం అనేది విజయం కాదు. పాపమును చంపడం నిజమైన విజయం. అయితే పాపాన్ని చంపడము భక్తి సరిపోదు, మన శక్తి సరిపోదు, మన మంచితనం సరిపోదు, మన అర్హతలు, మన యోగ్యతలు ఏవి సరిపోవు. మనం నిజంగా పాపాన్ని చంపాలి అని అంటే, శరీరం యొక్క దుష్క్రియలను చంపాలంటే ఆత్మ ద్వారానే సాధ్యం. ఈ శక్తి కలిగిన ఆత్మ మన మీద ఎప్పుడైతే పనిచేస్తారో అప్పుడు మనము దీన్ని జయించే వారిగా ఉంటాము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వస్తాడో మనం అబ్బా తండ్రి అని పిలుస్తాం. గెత్సెమనే వనంలో ఎలాగైతే యేసు ప్రభు పిలవగలుగుతా వచ్చారో, మన లోపల పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినందుకు మనము ఇప్పుడు తండ్రితో ఐకమత్యం పొంది మనం ఆయన అబ్బా తండ్రి అని పిలవచ్చు. మనం ఆయనతో పాటు శ్రమ పడేలా ఆయనతో పాటు మహిమ పొందుతాము. అంటే ఈ శ్రమ తాత్కాలికం. ప్రభువు ఆత్మ ఒక్కసారి మనలోనికి వస్తే ప్రభు వెనకాల నడిపిస్తుంది, వాక్యంలో నడిపిస్తుంది, విజయవంతమైన జీవితం మనకు కావాల్సిందంతా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నిజంగా నీవు మాకుంటే చాలు. నీ ఆత్మ మాలో పెట్టావు, నీకు వందనాలు. దాన్ని గ్రహించి జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.